హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చెన్నై తమిళనాడు మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే క్లియర్గా అర్థం అవుతుంది. అలాగే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి 18వ తారీఖు 12వ నెల 2025, బేస్తవారం. ఈ చెన్నై మార్కెట్ నైటు 2:30కి అయితే స్టార్ట్ అవుతుంది ధరలు అయితే వేలంపాట్లు. ఈ ఆక్షన్ ప్రకారం జరిగిన వేలంపాట్లో టాప్ రేట్ వచ్చేసి 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్ ధర స్టార్టింగ్ మీడియాలు సోనాలు అయితే 300, 400, 500 అట్లా పోయినాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవాళ చెన్నై మార్కెట్ టమాటా ధరలు. వీడియో మరిన్ని అప్డేట్ కోసం.